మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా srikalahasti ఆలయంలోని ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఆలయ పరిపాలనా భవనంలో కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఆయా శాఖల అధికారులు సమావేశమయ్యారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. అన్ని శాఖలు సమన్వయంతో కలిసి పనిచేయాలని అధికారులను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆదేశించారు.
శివరాత్రి దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు కలెక్టర్ గారు, ఈఓ గారు, ఆర్డీఓ గారు, నేను సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కూర్చొని ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న ప్రపంచ కార్యక్రమం జరగకుండా సామాన్య భక్తుడు శివుణ్ణి గుండెలో పెట్టుకొని భక్తితో వచ్చినప్పుడు ఆ భక్తుడికి వివి విఐపి ఎవరికైతే ఉంటారో వాళ్ళకన్నా ఒక వి ఎక్కువ. ఎందుకంటే విఐపీస్ కన్నా మా ఇంపార్టెన్స్ ఏంటంటే ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ భక్తుడు వచ్చి క్యూలో నిలబడుకొని టికెట్ కొనుక్కొని లోపల స్వామివారి దర్శనం చేసుకొని బయట వచ్చేదానికి ఒక అరగంట లోపల ఫినిష్ చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాం. వచ్చే శివరాత్రి దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు కలెక్టర్ గారు, ఈఓ గారు, ఆర్డీఓ గారు.